సిపిఎం జిల్లా నాయకుడు ఎం. అప్పలరాజుపై పీడీ యాక్ట్ కు నిరసనగా నక్కపల్లి బంద్ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి జి కోటేశ్వరరావు, సిపిఎం జిల్లా నాయకులు ఆర్. రాము, జి దేముడు నాయుడు, కర్రి అప్పారావులతో పాటు పలువురు నాయకులను అడ్డురోడ్డులో అరెస్ట్ చేసిన పోలీసులు.
జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు, రైతు సంఘం జిల్లా కార్యదర్శి ఎం. అప్పలరాజు మీద ఈ నెల 24వ తారీఖున ఈ రాష్ట్ర ప్రభుత్వం పీడీ యాక్ట్ అనేటువంటిది పెట్టి సెంట్రల్ జైలు తరలించారు. దీన్ని నిరసిస్తూ ఈరోజు నక్కపల్లి, ఎస్రాయవరం మండలాల్లో బంద్కు అనేటువంటిది పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ పిలుపుకి స్వచ్ఛందంగా అన్ని రాజకీయ పక్షాలు కూడా మద్దతు ఇచ్చాయి. వ్యాపారస్తులు, ప్రజలు కూడా సహకరిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో పెద్ద ఎత్తున ఈ మండలాల్లో పోలీసులను మోహరించి బంద్ని ఎలాగైనా మేము జరగనివ్వు అని చెప్పి ఈ రకంగా పోలీసులతో భయభ్రాంతులు గురి చేస్తూ ఉన్నారు సాధారణ ప్రజానీకాన్ని. ఇది ప్రజాస్వామ్యాన్ని, ప్రజాస్వామ్య హక్కుల్ని కూలీ చేయటం అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు బల్క్ డ్రగ్ పార్క్ ఇక్కడ పెట్టమని చెప్పి మొన్న అనకాపల్లి పర్యటనకు వచ్చినప్పుడు చెప్పారు. ఎలాంటి జీవోలు ఇవ్వలేదు. అయినా శాంతియుతంగా ముఖ్యమంత్రి గారి మాట గౌరవించి ఈరోజు ఆందోళన విరమించాం. అయినప్పటికీ ఈరోజు అప్పలరాజు గారి మీద ఈ పీడీ యాక్ట్ పెట్టి ఎందుకు జైల్లో పెట్టారని చెప్పి మేము ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి భూముల్ని, ఇక్కడ ఉన్నటువంటి రైతుల్ని దగా చేసి ఆ భూములన్నీ కూడా కాజేసి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ధనవంతులకి, కార్పొరేట్ శక్తులు కట్టబడ్డానికి ఈరోజు పీడీ యాక్ట్ అనేటువంటి అప్పలరాజు మీద ప్రయోగం చేసింది. ఇది ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడం అని చెప్పి మేము చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ పీడీ యాక్ట్ని ఉపసంహరించుకోవాలి. ఎందుకంటే అప్పలరాజు ఏమి గుండా కాదు. గత 25 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో ప్రజా సమస్యల మీద, అనేక సమస్యల మీద పోరాటం చేస్తున్నాడు. కార్మికుల సమస్యల మీద పనిచేశాడు. ఇక్కడ ఏటికొప్పాక షుగర్ ఫ్యాక్టరీ సమస్యల మీద పనిచేశాడు. రైతు సమస్యల మీద పనిచేశాడు. బల్క్ డ్రగ్ పార్క్ ఏదైతే ఉందో దాన్ని వద్దనే సమస్య మీద పనిచేశాడు. అనేక మంది నిర్వాసితులకు నష్టపరిహారం రాకపోతే నష్టపరిహారం ఇవ్వాలి ఈ ప్రభుత్వం అని చెప్పి చేశాడు. బల్క్ డ్రగ్ పార్క్ ఈ ప్రాంతంలో కడితే మొత్తం విషాలు అయిపోతాయి, సముద్ర జలాలన్నీ కూడా విషమయం అయిపోతాయి, ప్రజలు మత్స్యకారులు వేట కోల్పోతారు, ఉపాధి కోల్పోతారని చెప్పి అనేక సంవత్సరాల నుంచి పోరాడుతూ ఉన్నారు. పోరాడాలి వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెడతారా? పీడీ యాక్ట్ ఏం చెప్తుంది? స్మగ్లర్ల మీద, గూండాల మీద, రౌడీల మీద ఈరోజు పీడీ యాక్ట్ పెట్టమంటున్నారు తప్ప ప్రజా ఉద్యమకారుల మీద పెట్టాలని చెప్పి ఎక్కడ లేరు. చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి దుర్మార్గాలు కనుక పాల్పడితే మొత్తం ప్రజానీకం కూడా రాబోయే కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తారు. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తే ఎవరు చూస్తూ ఊరుకోరు. ఈరోజు పోలీసులు బలగాలు పెట్టి ఉద్యమాలు ఆపచ్చేమో, అంతకంత ఉద్యమాలు తీవ్రతరం చేస్తాం, రాష్ట్ర వ్యాప్తంగా ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. తక్షణం ఇక్కడ ఉన్నటువంటి నిర్వాసితుల సమస్యలు పరిష్కారం చేయాలి. బల్క్ డ్రగ్ పార్క్ రద్దు చేస్తారని చెప్పి జీవో తీసుకురావాలి. అలాగనే ఎవరైతే మత్స్యకారులు ఉన్నారో వాళ్ళందరికీ ఉపాధి కల్పిస్తామని చెప్పి వాళ్ళకి రావాల్సినటువంటి నష్టపరిహారం చెల్లించాలి. లేకపోతే ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తాం. తక్షణ అప్పలరాజును విడుదల చేయకపోతే మాత్రం ఇది జిల్లా వ్యాప్తంగా ఉద్యమం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
పోరాటాలే తప్ప తన వ్యక్తిగతంగా ఏ పోరాటం నిర్వహిస్తున్న సందర్భం లేదు. మనందరూ తెలుసు, బల్క్ డ్రగ్ సంబంధించిన దాంట్లో 60 రోజుల పోరాటం కానీ, లేదా అంతకుముందు పీసీపీఆర్ సంబంధించిన దాంట్లో దానిలో పోరాటం కానీ, లేదు రకరకాలైన సమస్యల మీద పోలీసుల యొక్క అనుమతితోనే ఇవి జరిగాయి తప్ప పోలీసుల అనుమతి లేకుండా ఏ పోరాటాలు నిర్వహించలేదు. ఇప్పుడు ఆయన వచ్చి పీడీ యాక్ట్ పెట్టారు. పీడీ యాక్ట్ ఎవరి మీద పెట్టాలి? గంజాయి స్మగ్లర్ల మీద పెట్టాలి, అమ్మాయిలను రవాణా చేసే వాళ్ళ మీద పెట్టాలి, భూ తగాదాల మీద ఉండే వాళ్ళ మీద పెట్టాలి, వైట్ కలర్ల మీద పెట్టాలి, రకరకాలైన తగాదాల్లో లా అండ్ ఆర్డర్ ని ఇబ్బందులు పెట్టే వాళ్ళ మీద పెట్టాలి. కానీ ప్రజాస్వామ్యంగా ప్రజలందరినీ చైతన్యవంతులు చేసి పోరాటం నిర్వహిస్తుంటే వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టడం సరైంది కాదు అనేది సిపిఎం పార్టీగా తెలియజేశాం. అదే కాదు, దానికి నిరసనగా ఈ రోజు బంద్ పిలిపించాం. ఈ బంద్కు సంబంధించిన దానిలో కూడా స్వచ్ఛందంగా వ్యాపారస్తులు కానీ వీళ్ళందరూ సహకరిస్తామని చెప్పారు. చివరికి అప్పలరాజు గారు గ్రామం ఏదైతే ఉందో రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీ వాళ్ళు మేము వచ్చి పాల్గొంటామని చెప్పారు. కానీ అక్కడ దాదాపు 50 మంది నుండి 100 మంది ఆ గ్రామంలో పెట్టారు. ఏం చేశాడని తప్పు లేదు. బంద్లో పాల్గొంటున్న వాళ్ళందరూ దేశద్రోహులా? వాళ్ళు మద్దతు తెలియజేస్తున్నారు. ఇది సరైనది కాదు. ప్రజాస్వామ్యంలో పీడీ యాక్ట్లు పెట్టడం అనేది ఈ విశాఖపట్నం, అందులో అనకాపల్లిలో ఆ రకమైన చరిత్ర లేదని ఉంది. వాళ్ళు మద్దతు తెలియజేస్తుంటే వాళ్ళు కూడా బెదిరింపు చర్యలు చేస్తున్నారు. అడ్డోడ్లో ఉదయం తెల్లవారే సిపిఎం పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద అరెస్ట్ చేశారు. ఇప్పుడు వచ్చేసరికి మేము వెళ్ళి అప్పీల్ చేసుకుంటామండి, ప్రజలందరికీ బంద్ చేయమని అడుగుతామని చెప్తుంటే ఈరోజు మమ్మల్ని కూడా అడ్డు చెప్పే కార్యక్రమం చేస్తున్నారు. ఇది సరైనది కాదు. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఈ రోజు 5 ఏళ్ళు ఉండొచ్చు, రేపు కొత్త ప్రభుత్వం రావచ్చు. గతంలో అనితమ్మ గారు ప్రజాస్వామ్యం గురించి చాలా మాటలు మాట్లాడారు. ఈ ప్రజాస్వామ్యం లేదు, మేము వచ్చిన తర్వాత ప్రజాస్వామ్యం. ఈ రోజు ఏం జరుగుతుంది? పీడీ యాక్ట్ నీ నియోజకవర్గంలో ఒక ప్రజాప్రతినిధి మీద దేశభక్తి కలిగిన పోరాటం నిర్వహిస్తున్న అప్పలరాజు మీద పెట్టారు. ఇది సరైనదేనా? అదే అప్పలరాజుతో పాటు మీరు అనేక పోరాటాలు నిర్వహించారు. జగన్మోహన్ రెడ్డి సరైనది చేయట్లేదు, వీళ్ళకి నష్టపరిహారం ఇమ్మని చెప్పి ఆమె అనేక సందర్భాల్లో అప్పలరాజు గారు వాళ్ళిద్దరు ఉభయలు పోరాటం చేసిన సందర్భం ఉంది. అప్పుడు మంచి. ఈ రోజు వచ్చేసరికి అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని భిన్నంగా మాట్లాడి ఆయన మీద పీడీ యాక్ట్ పెట్టడం ఎంతవరకు సమంజసం? అంటే అధికారంలో ఉన్నప్పుడు ఒక రకమైన మాటలు, అధికారం పోయిన తర్వాత ఇంకో రకమైన మాటలు అనేది సరైనది కాదు. ఇప్పటికైనా మీరు పునఃపరిశీలన చేసుకోండి. పీడీ యాక్ట్ ఎవరు పెట్టొచ్చు, ఎవరికి పెట్టకూడదు అనేది ఆలోచించండి. ఎందుకంటే మీరు బాగా చదువుకున్న వాళ్ళు, హోమ్ మినిస్టర్గా అయ్యారు, ఒక ఆడబిడ్డగా ఉన్నారు. మీరు ఆలోచించి పునఃపరిశీలన చేసి పీడీ యాక్ట్ ఏదైతే ఉందో వెంటనే రద్దు చేయాలి. ఈ రోజు జరుగుతున్న బంద్లో ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయాలని సిపిఎం.